రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా యువ నాయకుడు ఆలూరు నరేష్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించారని గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించారని కోరారు ముఖ్యంగా యువత గ్రామంలో ప్రత్యేక మార్పుకు కృషి చేయాలని నా వంతుగా ముందుకు వచ్చారని ప్రజలందరూ నన్ను ఆదరించాలని కోరారు అందరు నమస్కారం అండి ఊర్లో వచ్చే సమస్యలు అంటూ ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ కానీ పేట మాది పేట నేను సర్పంచ్ కందుకూరు మండల్ సర్పంచ్ చెప్పినట్టుగా నేను వింటున్నాను ఊర్లో వచ్చే సమస్యలు అంటే నేను ఊరి కోసం ఏం చేయడానికి రావస్తున్నా అంటే ఊర్లో కానీ డెవలప్మెంట్ కోసం అభివృద్ధి కోసం ఊర్లో డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ స్ట్రీట్ లైట్లు కానీ వీధి దీపాలు ఇవన్నీ ఒక ఉంచుకోవడం ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ప్రతి వీధి వీధికి పోయి చెప్పడం గాని ఏ సమస్య ఉన్నా ప్రజలు నా దగ్గరకు వచ్చేస్తే వాళ్ళకు అన్ని విధాలా మనం సహకరించాలని వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ ఉన్నా చేస్తానని అందరూ సీసీ రోడ్లు కానీ ఏమైనా సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నా డ్రైనేజ్ వచ్చిన సమస్యలు ఉన్నా అన్ని చేస్తానని ఒప్పుకుంటున్నాను ఇది నా మేనిఫెస్టో ఇంకోటి ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవన్నీ నేను ఎయిటీ పర్సెంట్ తీసుకెళ్లి ఇప్పిస్తానని కొందరికి అర్హులైన వారికి పింఛన్లు కొంచెం భర్త లేని వారికి పింఛన్లు ఇవన్నీ వికలాంగులకు వృద్ధులకు అన్ని విధాలా చూసుకుంటానని వికలాంగులకు ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా నా సొంత ఖర్చులతోటైనా వాళ్ళకు కొంచెం ఆదుకుంటానని ఎడ్యుకేషన్ మెయిన్ ఎడ్యుకేషన్ మంచి చదువుకునే స్టూడెంట్స్ ఉండేవారికి ఆర్థికంగా కొంచెం మనం మన సహాయం చేయడం అలాంటివన్నీ నా నుంచి అందుతాయని అనుకున్నాను తీర్చలేదా గతంలో ఉన్న వాళ్ళు అని మా జ్యోతి చంద్రశేఖర్ గుర్తుండే వాళ్ళు చేసారు బానే వాళ్ళు మంచి వర్క్ చేశారు వాళ్ళతో పాటు వాళ్ళకు రెట్టింపు చేయాలని మనది కొన్ని పెండింగ్ లో ఉన్నాయి వాళ్ళు చేసిన కొంచెం వాళ్ళని విలేజ్ వాళ్ళు సతాయించారు లీడర్లు ఇట్లా వాటిని గిట్ల మనం పరిష్కరిస్తామని ఒప్పుకుంటున్నాం ప్రత్యర్థులు కొంచెము కొన్ని మైనస్లు ఉన్నాయి వాళ్ళ గురించి నేను చెప్పలేను గానీ నాకు ఓటు ఎందుకు వెళ్ళాలంటే నేను యూత్ని కాబట్టి నా ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ ని నా పరంగా నేను ఏదన్నా కొన్ని సమస్యలు తీరుస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్ తీరుస్తా ప్రజలకు మేలే చేస్తా కానీ హోదా కోసం ఒక పేరు మంచి చేయాలని వస్తున్నాం ఏదో డబ్బు కోసం రావట్లేదు రాజకీయాలకి ఓకే నా ఉంగరం నాది ఉంగరం గుర్తు ఉంగరం గుర్తుకు గెలిపించండి అందరికి కోరు